Hello guys, welcome back to UG Academy. నా పేరు గణేష్ కుమార్. సో DSC ఇంగ్లీష్లో నోట్ మేకింగ్ అనే మనకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఉంది కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా సుత్తి లేకుండా బిట్స్ వచ్చేటట్టు ఏరియాస్ అన్నీ కవర్ చేద్దాం. సో దీనికంటే ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే మన UG academy 20 గ్రాండ్ టెస్ట్లని కేవలం 99 రూపాయలకే మీ అందరూ రాయాలనే ఉద్దేశంతో అతి తక్కువ ధరకే మీకు అందించడం జరుగుతుంది. అలాగే text book wise test series పేరిట 30 గ్రాండ్ టెస్ట్ను 25 గ్రాండ్ టెస్ట్లుగా మార్చి కేవలం 99 రూపాయలకి మీకు అందించడం జరుగుతుంది. సో అతి తక్కువ సమయంలో మీరు ఏం చేయాలంటే మీరు మ్యాక్సిమం గ్రాండ్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి. సో ప్రీవియస్ వీడియోలో మనం చెప్పాం మీకు ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అనే దానికి మన కిషోర్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీరు ఈ గ్రాండ్ టెస్ట్లు రాస్తూ మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మీరు ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. Thank you very much. So note making. So note మేకింగ్కి సంబంధించి ఇక్కడ వ్యాలిడ్ పాయింట్స్ అయితే నేను రాయడం జరిగింది. దీని తర్వాత ప్రాసెస్ ఆఫ్ నోట్ మేకింగ్, అలాగే what is essential or importance in note making అనేది, వైల్ టు నోట్ మేకింగ్ అనేది మనము దీని తర్వాత చూద్దాం. ఓకేనా? ఫస్ట్ నోట్ మేకింగ్లో it is an ability to make out important points. చూడండి, నోట్ మేకింగ్ అంటే ఏంటి? ఒక సబ్స్టెన్స్, ఒక విషయం నుంచి మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ మనం రాసుకోవాలి. ఒక సబ్స్టెన్స్ నుంచి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రమే రాసుకోవాలి. సో దీని నుంచి దీనికి ఇలా రాసేటప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఓన్ వర్డ్స్ యూజ్ చేసుకొని రాసుకోవాలి. ఓన్ వర్డ్స్ని యూజ్ చేసుకోవాలి. అలాగే వొకాబులరీ, ఇక్కడ ఏదైతే వొకాబులరీ అనేది ఉంటుందో అది సేమ్ రిపీట్ అవ్వాల్సిన పని లేదు. సో రిపీట్ అవ్వకూడదు కూడా. సో మన ఓన్ వర్డ్స్లో ఉంటూనే ఒక సబ్స్టెన్స్ నుంచి, ఒక విషయం నుంచి మనం నోట్ మేకింగ్ అనేది తక్కువగా చేసి రాసుకోవాలి. సో ప్రిసెస్ రైటింగ్కి నోట్ మేకింగ్కి స్లైట్ డిఫరెన్స్ ఉంది, అది ఒకసారి మనం చూద్దాం. ఓకేనా? So ability to make important points from books నుంచి, from reports, from newspapers, from journals, from articles and magazines. So అంటే వీటి నుంచి మనం ఏం చేయాలంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మనం ఒక దగ్గర నోట్ చేసుకుంటే దానిని ఏమంటామంటే నోట్ మేకింగ్ అంటాం. So important points make out చేయాలి. అలాగే చూసుకుంటే the skill will help. Will help అంటే ఇంకా ఇమ్మెన్స్లీ హెల్ప్ అవుతుంది. దేనికోసం చూద్దాం. ఫర్ ఇంటర్వ్యూస్, అలాగే ఎగ్జామినేషన్స్, డెలివరింగ్ ఏ లెక్చర్. చూడండి, ఇంటర్వ్యూస్లో మనం ఏం చేస్తామంటే ఒక అంటే ఇచ్చే మ్యాటర్ నుంచి మనకి ఇంటర్వ్యూలో లేదా ఎగ్జామినేషన్స్లో మనం ఏం చేస్తామంటే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాం. సో మీరు గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ రాసిన, యూపీఎస్సీ ఎగ్జామినేషన్స్ రాసిన, ఈవెన్ మన డిఎస్సి ఎగ్జామినేషన్స్లో కూడా మనం ఏం చేస్తాం, చివరికి వచ్చేటప్పుడు రివిజన్స్ అనేవి అంత ఈజీగా అంత వేగంగా ఉండదు. ఎందుకంటే లాట్ ఆఫ్ సిలబస్ ఉంటుంది కాబట్టి దాని నుంచి మనం రివిజన్స్ చేయాలంటే మనం ఏం చేయాలంటే నోట్ మేకింగ్ చేసుకోవాలి. ఫలానా సబ్జెక్ట్ని మనం నోట్ మేకింగ్ చేసుకుంటే ఎండ్ ఆఫ్ the day మనకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఎగ్జామ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఒక 20 డేస్ ఉండేటప్పటికి అన్నీ మొదటి నుంచి మనం చదివినవన్నీ కూడా ఈజీగా రివైజ్ చేసే అవకాశం ఉంటుంది. సో రివిజన్ is important కాబట్టి ఎగ్జామినేషన్స్ కోసం, అలాగే ఇంటర్వ్యూస్ కోసం. సో డెలివరింగ్ ఏ లెక్చర్, ఒక లెక్చర్ మనం చెప్పాలి లేదా ఒక క్లాస్ మనం చెప్పాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే, సో బుల్లెట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనం రాసుకుంటే అక్కడికి వెళ్ళేటప్పటికి వాటిని ఎలాబొరేట్ చేసుకోవచ్చు. ఒక చిన్న పాయింట్ మనం ఏం చేయొచ్చు, అక్కడికి వెళ్ళాక ఎలాబొరేట్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి the skill will immensely helpful for interviews and examinations and as well as delivering a lecture. So ఈ మూడింటికి కూడా నోట్ మేకింగ్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే ఇంకో అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే స్కానింగ్ అండ్ స్కిప్పింగ్. మీకు తెలుసు స్కానింగ్ అంటే ఏంటంటే మొత్తం ఇన్ఫర్మేషన్ నుంచి మనకు కావాల్సిన స్పెసిఫిక్ డీటెయిల్ లేదా స్పెసిఫిక్ పాయింట్, ఈ స్పెసిఫిక్ పాయింట్ని మనం తీసుకోవడానికి మనం ఏం చేస్తామంటే స్కానింగ్ అంటాం. So skipping is different from scanning. Skipping అంటే ఏంటంటే అలా చదువుతున్న లైన్స్ని మనం విడిచిపెట్టేసి ఇంపార్టెంట్ పాయింట్ని మనం ఏం చేస్తాం, లొకేట్ చేస్తాం. సో చూడండి, ఇక్కడ స్కిప్పింగ్ అంటే విడిచిపెట్టడం, ఇక్కడ అదే ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక ఇంపార్టెంట్ డీటెయిల్ పట్టుకోవడం స్కానింగ్. సో ఇదనమాట. ఇంకా స్కిమ్మింగ్ అనేది ఒకటి ఉంది, మనకు తెలుసు కదా. స్కిమ్మింగ్ ఏంటి సార్ ఈ స్కిమ్మింగ్ అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ని చదివి, టోటల్ ఇన్ఫర్మేషన్ చదివి ఒక ఓవరాల్ అంటే ఒక దాన్ని ఏమంటారు జిస్ట్, ఒక జిస్ట్ని ఏర్పరచుకోవడం, ఒక ఓవరాల్ ఓవర్ వ్యూ, ఒక ఓవర్ వ్యూని ఏర్పరచుకోవడాన్ని మనం ఏమంటామంటే స్కిమ్మింగ్ అంటాం. So scanning, skipping and skimming ఇవి. సో ఇందులో స్కానింగ్ అండ్ స్కిప్పింగ్ అనే స్కిల్ మనకి ఉంటే నోట్ మేకింగ్ అనేది మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే what is important, అసలు అన్నింటిలో నోట్ మేకింగ్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఆర్గనైజేషన్. సో ఆర్గనైజేషన్ ఎందుకు సార్ ఇంపార్టెంట్? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఐ గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఒక కన్ను యొక్క నిర్మాణం గురించి ఇన్ఫర్మేషన్ ఉండేటప్పుడు పాయింట్స్ అనేవి ఆర్డర్లో రాయాలి. ఆర్డర్లో రాయకపోతే ఏమవుతుంది, ఒక ఈ ఫిఫ్త్ పాయింట్ని ఫస్ట్ పాయింట్ కింద రాసామనుకోండి, అది ఒక ఆ కన్స్ట్రక్షన్ అనేది అంటే ఆర్గనైజేషన్ అనేది సరిగా ఉండకపోతే ఇన్ఫర్మేషన్లో మనము క్లారిటీ మిస్ అవుతాం. కాబట్టి ఈ ఆర్గనైజేషన్ అనేది నోట్ మేకింగ్లో చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనము ఇంతకు ముందు ప్రెసెస్ రైటింగ్ క్లాస్లో కూడా చెప్పుకున్నాం, ఆర్గనైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఒక ఆర్గనైజేషన్ అనేది ఉంటే, ఒక క్రమానుగతం అనేది ఉంటేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీ ఉంటుంది. సో ఆర్గనైజేషన్ అనేది క్రూషియల్ రోల్ పాటిస్తుంది. నెక్స్ట్ చూద్దాం. So important points while do note making. So note making చేసేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే చూద్దాం ఇప్పుడు. Notes should be short and related. Notes ఎలా ఉండాలి? షార్ట్గా ఉండాలి. బట్ ఇప్పుడు టెక్స్ట్ బుక్ అంత నోట్బుక్ మనం రాసుకొని వస్తే మన దానివల్ల ఉపయోగం లేదు. సో తక్కువ టైంలో రివైజ్ చేసేదిగా ఉండాలి కాబట్టి షార్ట్గా ఉండాలంటే రిలేటెడ్గా ఉండాలి.
అలాగే చూసుకుంటే avoid repetition of points. Repetition of points మనం ఏం చేయాలి? అవాయిడ్ చేయాలి. పదే పదే వచ్చే పాయింట్స్ మనం అవాయిడ్ చేయాలి. అలా అయితే నోట్స్ కన్సైజ్ అవుతుంది. అలాగే చూసుకుంటే avoid too many illustrations. Illustrations అంటే ఏంటి? పిక్చర్స్ లేదా మన ఓన్ డ్రాయింగ్స్. ఈ డ్రాయింగ్స్ అనేవి ఎక్కువ ఉండకూడదు, ఉండొచ్చు. Usually one illustration is enough. ఒక టాపిక్ సంబంధించి ఒక ఇలస్ట్రేషన్, ఒక బొమ్మ, ఒక పిక్చర్ అనేది మనకు సరిపోతుంది. బట్ టూ మెనీ ఇలస్ట్రేషన్స్ అనేవి కరెక్ట్ కాదు. సో అలాగే చూసుకుంటే అబ్రివియేషన్స్. అబ్రివియేషన్స్ అంటే తెలుసు కదా, MBA, master in business administration. So ఇది, లేదా IAS, Indian Administrative Service. So these are abbreviations. అలాగే అబ్రివియేషన్స్, షార్ట్ ఫామ్స్, అలాగే సింబల్స్ can be used. ఇవన్నీ యూజ్ చేయొచ్చు. Short forms for suppose SSMB అంటున్నాం, సూపర్ స్టార్ మహేష్ బాబు అన్నకి, ఇప్పుడు అందరూ రామ్ చరణ్ అన్నకి RC. So ఇవి షార్ట్ ఫామ్స్. సో ఇలా short forms, symbols can be used. సింబల్స్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే don't use the same vocabulary used by the writer. చూడండి, నోట్ మేకింగ్కి ప్రెసిస్ రైటింగ్కి the major difference ఇదే. The main difference ఏంటంటే don't use the same vocabulary used by the writer. Writer ఏదైతే వొకాబులరీ యూజ్ చేశాడో అది మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు, మనం ఓన్ వర్డ్స్లో రాసుకోవచ్చు. అలాగే చూసుకుంటే as far as possible write your own words. So this is also the same. మన యొక్క ఓన్ వర్డ్స్ని యూజ్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి. సో ఇప్పుడు నోట్ మేకింగ్ యొక్క ప్రాసెస్ అనేది ఇప్పుడు చూద్దాం, ఓకేనా? అలాగే చూసుకుంటే process of note making. Note making యొక్క ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ రైట్ the title. ఏదైతే మనం రిలేటెడ్ టాపిక్ చదువుతున్నామో ఆ టాపిక్ సంబంధించిన టైటిల్ అనేది ముందు రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక రాశాక రీడ్ అండ్ రీరీడ్. చూడండి ఇక్కడ ఏం చేయాలి, రీడ్ అండ్ రీరీడ్, మరలా మరలా చదివితే ఏమవుతుందంటే మనకు బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది. సో ఇలా బెటర్ అండర్స్టాండింగ్ కుదుర్చుకొని మనం రాసిన పాయింట్ అనేది వ్యాలిడ్గా ఉండాలి. దానివల్ల ఏమవుతుంది, కన్సైజ్ అవుతుంది, అలాగే పాయింట్ అనేది వ్యాలిడ్గా ఉంటుంది. అలాగే చూసుకుంటే important points have to be marked. ఏదైతే సబ్స్టెన్స్ ఉందో దానిలో ఎలా చదువుతున్నప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ వస్తే దాన్ని మనం ఏం చేయాలంటే అండర్లైన్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చూసుకుంటే arrange the points in order. ఎలా మార్క్ చేసిన పాయింట్స్ అన్ని మనం ఏం చేయాలంటే ఒక ఆర్డర్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక రివ్యూ అండ్ ఫైనలైజ్ చూసుకోవాలి మొత్తం. ఏదైనా అన్నెసరీ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అంటే నోట్ మేకింగ్లో ఏంటంటే మనకి ఇంపార్టెంట్ అనిపించినవి కొన్ని ఉంటాయి, ఇంపార్టెంట్ కాదు అనిపిస్తాయి. ఎందుకంటే ఇంపార్టెంట్ కాదు అనిపిస్తుంది అంటే డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్ నాలెడ్జ్. నాకు నా నాలెడ్జ్ ప్రకారం ఒక పాయింట్ ఇంపార్టెంట్ కాదనిపిస్తుంది, అది ఇంకొక నాలెడ్జ్ ప్రకారం అది ఇంపార్టెంట్ అనిపిస్తుంది. సో ఏదైతే ఇంపార్టెంట్ అనిపించిందో ఆ పాయింట్స్ రాయాలి. ఆల్రెడీ మనకు తెలిసిన విషయాలపైన నోట్ మేకింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ పాయింట్ మనం ఏం అండర్లైన్ చేయాల్సిన అవసరం లేదు. So arrange the points in order, review and finalize. Review and ఫైనలైజ్లో note మేకింగ్లో ఇంకా కొంచెం తగ్గే అవకాశం ఉంది. సో ఇక్కడ మే మే అండ్ అనదర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే It should be neither be brief nor be elaborate. Note making ఎలా ఉండకూడదు అంటే నైదర్ బి బ్రీఫ్, మరీ చిన్నదిగా ఉండకూడదు. పెద్ద బుక్ని తీసుకొచ్చి దాన్ని ఒక 2 పేజీలకు నోట్ మేకింగ్ చేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. సో అంత చిన్నదిగా ఉండకూడదు. నార్ బి ఎలాబరేటివ్. సో బుక్కి సమానంగా నోట్స్ మనం ప్రిపేర్ చేసేసినా కూడా యూస్ఫుల్ కాదు. So note making neither be brief nor be elaborative అనమాట. So this is the information about note making. If you like the video, please like, share and subscribe to UG Academy. Thank you very much. Signing off. Goodbye.